అదొక నిర్మాణ సంస్థ. పెద్ద పెద్ద లగ్జరీ అపార్ట్మెంట్లను నిర్మిస్తూ ఉంటుంది. అయితే అందుకోసం కావలసిన భూమిని మాత్రం చట్టబద్ధంగా కొనుగోలు చేయదు. కోర్టు కేసులున్న భూముల్లో దర్జాగా నిర్మాణాలు జరపడమే ఆ నిర్మాణ సంస్థ స్పెషాలిటీ. కోర్టు కేసులో ఉన్న భూముల్లో సాధారణంగా నిర్మాణాలు చేపట్టకూడదు. ఎంత పెద్ద తోపైనా సరే కోర్టు పరిధిలో ఉన్నటువంటి భూముల్లో వేలు పెట్టరు. కానీ ఆ నిర్మాణ సంస్థ రూటే సపరేట్. కోర్టులను చట్టాలను లెక్క చేయకుండా యథేచ్ఛగా కోర్టు కేసులో ఉన్న భూముల్లో నిర్మాణాలు చేపట్టడం వారి స్పెషాలిటీ. ఆ నిర్మాణ సంస్థ పేరు ఆర్ఎస్ పసూరా. కోర్టులో కేసు ఉండగానే RS Pasura Tellapur బిల్డర్స్ మాత్రం లగ్జరీ అపార్ట్మెంట్ల నిర్మాణం జరుపుతోంది. కోర్టు కేసులున్న కొల్లూరు గ్రామ రెవెన్యూలోని 137, 138 సర్వే నంబర్లలో దర్జాగా నిర్మాణాలు జరుపుతున్న ఆర్ఎస్ పసూరా తెల్లాపూర్ బిల్డర్స్ నిర్వాకంపై Prime9 News special focus.
ఏదైనా ఓ ప్లాట్ కొనాలంటే ఒక్కటికి 100 సార్లు చూసుకుని కొనుక్కోవాలి. లేదంటే కేడిగాళ్ల వలలో చిక్కుకొని మోసపోవడం ఖాయం. చాలా మంది కేటుగాళ్లు మిమ్మల్ని మోసం చేయడానికి కాచు కూర్చుని ఉన్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి కేటుగాళ్లు చాలా మంది ఉండగా వాటిలో ఆర్ఎస్ పసురా కూడా ఒకటి. కొల్లూరు గ్రామ సర్వే నెంబర్ 137, 138లో ఉన్న 10 ఎకరాల 34 గుంటల భూమిపై ఇప్పటికీ సంగారెడ్డి కోర్టులో కేసు కొనసాగుతోంది. సంగారెడ్డి కోర్టులో కేసుండగానే హెచ్ఎండిఏ నుంచి అడ్డదారిలో ఆర్ఎస్ పసురా నిర్మాణ అనుమతులు పొందింది. ఆమ్యామ్యాల కమ్ముడుపైన అధికారుల అండదండలతో నిర్మాణాలు జరుపుతోంది. కోర్టు వివాదాస్పద భూముల్లో ఆర్ఎస్ పసురా బిల్డర్స్ నిర్మాణాలు జరుపుతోంది. మొత్తం 15 ఎకరాల్లో 9 లగ్జరీ టవర్స్ అంటూ ప్రీలాంచ్ అమ్మకాలు జరుపుతోంది. అసలు కోర్టు కేసులున్న భూముల్లో నిర్మాణాలకు అధికారులు ఎలా అనుమతిచ్చారు? కోర్టు కేసున్న భూముల్లో కోట్లాది రూపాయల ప్లాట్స్ కొని కస్టమర్లు నష్టపోవాల్సిందేనా? కాసుల కక్కుర్తిపడ్డ అధికారులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదా? కోర్టు కేసులున్న భూముల్లో అక్రమంగా నిర్మాణాలు జరుపుతున్న ఆర్ఎస్ పసురా తెల్లాపూర్ బిల్డర్స్పై, ఆర్ఎస్ పసురా బిల్డర్స్పై రెరా యాక్ట్ కింద చర్యలు తీసుకోవాలి అంటూ సర్వత్రా డిమాండ్ వ్యక్తమవుతోంది.